పెద్దపల్లి జిల్లా ఓదెల మండల కేంద్రంలోని ఓ ఫంక్షన్ హాల్లో ఓదెల మండలంలోని పలు గ్రామాలకు చెందిన నూతన రేషన్ కార్డులు రెండు వందల ముప్పై ఐదు మంది లబ్ధిదారులు మరియు ఇరవై ఏడు లక్షల మూడు వేల నూట ముప్పై రెండు రూపాయలు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు మరియు యాభై రెండు మంది లబ్ధిదారులకు పంతొమ్మిది లక్షల డెబ్బై వేల ఐదు వందల రూపాయల విలువ గల సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను స్థానిక నాయకులతో కలిసి అందజేసిన పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. ముందుగా జీలకుంట గ్రామంలో సీసీ రోడ్ల నిర్మాణానికి పది లక్షల రూపాయలతో శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే విజయరమణారావు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయరమణారావు మాట్లాడుతూ ఎన్నికల ముందు ఇచ్చిన మాట ప్రకారం రేషన్ కార్డులను అందజేసినట్లు తెలిపారు. రేషన్ కార్డు ద్వారా పంపిణీ చేసే బియ్యంపై పేద కుటుంబాలు ఆధారపడి ఉన్నాయని, వారికి బీఆర్ఎస్ ప్రభుత్వం అన్యాయం చేసిందన్నారు. తెల్ల రేషన్ కార్డు ఉన్న పేదలకు సన్న బియ్యం ఇచ్చిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానిదని గుర్తు చేశారు. పెద్దపల్లి జిల్లా ఓదెల మండల కేంద్రంలో శరవేగంగా అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. రైతులు పండించిన ధాన్యం అకాల వర్షాలతో తడిసినప్పటికీ ఒక గింజ కటింగ్ లేకుండా కొనుగోలు చేసి నలభై ఎనిమిది గంటల్లో రైతు ఖాతాల్లో జమ చేశామని, సన్నాలకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇచ్చాం. అలాగే తొమ్మిది రోజుల్లోనే రైతన్నల ఖాతాల్లో తొమ్మిది వేల కోట్ల రూపాయలను రైతు భరోసా ద్వారా పెట్టుబడి సాయాన్ని అందించామని తెలిపారు. బీఆర్ఎస్ హయాంలో ప్రజలను నమ్మించి మోసం చేశారని ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతన్న ఖాతాల్లో రైతు భరోసా కింద పెట్టుబడి సాయాన్ని జమ చేసిందని అన్నారు. అలాగే రైతన్నలకు ఇరవై ఒక వేల కోట్ల రుణమాఫీ ఏకకాలంలో చేశామని తెలిపారు. దేశంలో ఎక్కడా లేని విధంగా పేదలకు రేషన్ ద్వారా సన్న బియ్యం పంపిణీ చేస్తున్నామని, సన్న వడ్లకు ప్రభుత్వం ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తుందని, గతం కంటే ఎక్కువగా పెట్టుబడి సాయం కింద రైతు భరోసా పన్నెండు వేల రూపాయలు ఎకరానికి అందిస్తున్నామని తెలిపారు. మహిళలకు ఆర్టీసీ బస్సులలో ఉచిత ప్రయాణం, ఆరోగ్యశ్రీ పరిధి పది లక్షలకు పెంపు, రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్, ఐదు వందల రూపాయలకు గ్యాస్ సిలిండర్, సన్న రకం బియ్యం సరఫరా వంటి అనేక సంక్షేమ పథకాలను అమలు చేస్తున్నామని తెలిపారు. అర్హులైన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చి తీర్తామని హామీ ఇచ్చారు. ఇక పెద్దపల్లి జిల్లాకు ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలు సన్న వడ్లకు బోనస్ ఇస్తే కేవలం పెద్దపల్లి నియోజకవర్గ రైతులకు ముప్పై ఒక్క కోట్ల రూపాయలు బోనస్ చెల్లించమని పేర్కొన్నారు. గ్రామాలలో మౌలిక సదుపాయాల కల్పనకు పెద్ద ఎత్తున నిధులు కేటాయిస్తున్నామని తెలిపారు.
మా ఓదెల మండల ప్రజల విజ్ఞప్తి ఏంటంటే, ఇంకెవరైనా ఊరికి నాలుగో మూడో రెండో ఐదో పదో ఎక్కడైనా ఏదైనా కారణాలతోని కార్డులు మిస్ అయితే మీరు మళ్ళీ మీ సేవ ద్వారా కానీ ఎంఆర్ఓ కార్యాలయంలో కానీ మీరు దరఖాస్తు పెట్టుకుంటే పరిశీలించి ఆ కార్డులన్నీ కూడా తిరిగి మళ్ళీ ఇచ్చే ప్రయత్నం చేద్దాం. కానీ మీరు ఇంకా ఇది అయిపోలే, ముగిసిపోలే. ఇప్పటికే పదేళ్ళు మీరు కాళ్ళ చెప్పులు అరిగేటట్టు ప్రతి ఆఫీసుల మీ సేవ సెంటర్ల ద్వారా కానీ అప్పున్న కలెక్టర్ ఆఫీసులో కానీ, అప్పున్నటువంటి ప్రజాప్రతినిధులకు కానీ ఎంఆర్ఓ కార్యాలయం చుట్టూ తిరిగి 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 మీరంతా కూడా అలసిపోయారు. కానీ కార్డు వచ్చిందంటే కార్డు రాలేదు. ఒక ఇంట్లో ఇద్దరు కొడుకులుంటే ఏడెనిమిది ఏళ్ళ కింద ఇద్దరు పెళ్లిళ్ళు అయితే ఆ కొడుకులది కార్డుల పాత కార్డుల పేర్లు ఉన్నాయి. కానీ ఆ ఇంటికి వచ్చిన కోడళ్ళకు కానీ ఆ మనవరు మనవరాళ్ళకు కానీ ఇవాళ గత పది పదకొండు ఏళ్ళ నుంచి వాళ్ళ పేర్లు లేవు కార్డులలో.